అదేవిధంగా ఎవరైతే ఇబ్బంది అరెస్టులు 3 పువ్వులు 6 కాయలని గతంలో చెప్పుకునేటోళ్ళ మంచిగా రాష్ట్రం కొనసాగింది. కేసీఆర్ పాలనలో 3 పువ్వులు 6 కాయలాగా వర్ధిల్లుతే మరి ఇప్పుడు 3 దందాలు 6 సెటిల్మెంట్ల లాగా ఉన్నది తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు, ప్రజలకు మరి ఒరగబెట్టింది ఏం లేదు. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బందులకు గురైతా ఉన్నారు. కాబట్టి దయచేసి గాంధీ గారిని కోరుకుంటా ఉన్నాం, వర్ధంతి సందర్భంగా గాంధీ గారికి నివేదికను ఇస్తూ కోరుకుంటా ఉన్నాం, దయచేసి గాంధీ గారు అహింస మార్గంలో గౌరవ కేసీఆర్ గారు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి మీ అడుగు జాడల్లో నడిచినాం, రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో నడిపించడం కోసం మరి రైతుకు అనేక రకాల కార్యక్రమాలు తీసుకొని గౌరవ కేసీఆర్ గారు వెళ్ళిండ్రు. కానీ ఇప్పుడు అనేక రకాల కష్టాలకు, ఇక్కట్లకు, ఇబ్బందులకు ఈ రాష్ట్రం గురైతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న పాలకులకు బుద్ధొచ్చే విధంగా, జ్ఞానం కలిగించే విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మరి మీరు వాళ్ళ జ్ఞానం కలిగించే విధంగా చెయ్యాలని చెప్పేసి గాంధీ గారికి నివేదికను, ఈ రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
వచ్చిన అందరూ వచ్చి.